ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే భోజనం కూడా చేసాము. ఇంక ఇప్పటి నుంచి తీసిన బ్లాగ్ అయితే నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతాను. సాయంత్రం అయితే 8:30కి అయితే లైవ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు అందరూ అయితే లైవ్లోకి రండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ లైవ్లోకి వస్తారని అయితే నేను అనుకుంటున్నాను. Bye friends. Hi అండి, గుడ్ eveninng మీ అందరికీ. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇప్పుడే అనమాట లాగ్ అయితే స్టార్ట్ చేసాను. నేనైతే టీ అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, పొద్దునైతే పాలు పోపించుకున్నా. ఇంకైతే నేను వాటిని ఏం కదిలీలేదు. ఇంక ఇప్పుడు పాలు అయితే కాస్తా. పాలైతే కాచి టీ అయితే పెట్టుకుంటా నేను. మా వారైతే లేవలేదు, అనుకున్నారు. ఇంకా 4 రోజుల నుంచి వరుసగా పనులు చేస్తున్నారు కదండి. ఒకసారి తెల్లారుజామున కూడా వెళ్తున్నాడు అనమాట. ఇంకా రేపు కూడా స్లాబ్ ఉంది, ఇంకా రేపు పొద్దున్నే వెళ్ళాలి. ఇంకా అందుకే కొంచెం రెస్ట్ తీసుకుంటే మళ్ళీ పని చేయడానికి వీలుగా ఉండిద్ది కదండి. పడుకున్నాడు అనమాట. డిస్టర్బ్ చేయకూడదు, పడుకున్నాడు. మమ్మల్ని గొప్పలు తిడతారు. ఇంకా అందుకే నేనైతే పెట్టుకున్న తర్వాత టీ. ఇంక ఇప్పుడు చూడండి ఎన్ని బట్టలు, నిద్రపోవాలనిపిస్తుంది బట్టల మీద. జస్ట్ జోక్ అంతే, ఎందుకంటే ఫ్రీగా మాట్లాడాలి కదండి ఏదన్నా కూడా. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ మడత పెట్టాలి. ఇంక ఇల్లు కూడా ఊడ్చేయాలి, వాకిళ్ళు గట్టా కూడా ఊడ్చేసుకోవాలి. ఇంకా ఈ వ్లాగ్ అయితే రేపు రావచ్చు. రేపు evening to morning vlog అయితే కలిసిద్ది అనమాట. ఇంకా సాయంత్రం లైవ్ కూడా ఉంది. సాయంత్రం చేసిన లైవ్ అయితే మీకు రేపు పొద్దున అయితే వచ్చింది అనమాట. వీడియోతో పాటు లైవ్ కూడా చూసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టేసుకొని తాగేసి ఇంక ఇంట్లో పని అంతా మొత్తం చేసుకుంటా మీకు చూపిస్తా. వీడియో కంటిన్యూ అయితే మీరే చూసేయండి. ఇల్లైతే మొత్తం ఊడ్చేసుకుంటున్నా. టీ అయితే కాగుతుంది. ఇంకా కెమెరా అయితే అటు సైడ్ చేసాను నేను.
చూద్దాం, ఈవినింగ్ సెంటర్కి కూడా వెళ్ళాలి అంటే పాపకు కావాల్సినవి తీసుకుని మరి ఇప్పుడు వెళ్దామంటాడో మా ఆయన, ఇక రేపు తీసుకొచ్చుకుందాంలే అంటాడు. చూడాలి, కుదిరితే మటుకి వెళ్తాం. అది కూడా వీడియో వచ్చిద్ది. అంటే సెంటర్కి వెళ్తే ఇంకా అప్పుడే అవ్వదు కదండి పని, చాలా లేట్ అయితే పట్టిద్ది కదా, అందుకని. ఇప్పుడైతే వంటగది ఊడుస్తా. అయితే ఇంట్లో పని కూడా మొత్తం అయితే అయిపోయింది అనమాట. రైస్ కూడా అయిపోయింది. ఇంకా నేనైతే పచ్చడి బెండకాయ కర్రీ అయితే చేసా. ఇదిగోండి పచ్చడి, ఏర్చనగ పప్పుల పచ్చడి అనమాట. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఏర్చనగ గుళ్ళు వేసి చేసిన పచ్చడి, వేడివేడిగా రైసు, బెండకాయ కర్రీ అనమాట. ఇదిగోండి మా బావ అయితే వేసుకుంటున్నాడు. ఇంక నేను పచ్చడితో అయితే తింటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం. గుడ్ morning మీ అందరికీ. ఇంకా నేనైతే లేచి ఒక 10 నిమిషాలు అయితే అవుతుందనమాట. లేచి అయితే పిల్లలు వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళాలి కదా. ఇది నిన్న ఈవినింగ్ నుంచి కంటిన్యూ అవుతున్న వ్లాగ్ అండి. ఇంక ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశాను, టీ కూడా పెట్టుకున్నా. పాపకైతే హార్లిక్స్ అయితే కలిపించాను. ఇంకా నిన్న పచ్చడి ఉంది కదా, ఇంకా అదైతే వేసి కోడిగుడ్డు అయితే వేసి పంపిద్దాం అనుకుంటున్నా. టయాన్ని బట్టండి. ఇంక చూడండి ఎంత ఇదిగా ఉంది ఇదంతా. పాప వెళ్ళాక అయితే సర్దుకోవాలి. నీళ్ళు పట్టుకున్నా. ఇదనమాట పరిస్థితి స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంక ఇదంతా నేను పాప వెళ్ళాక అంతా సర్దుకుంటాను. తోటకూర అయితే తీసుకున్నాను, కుదిరితే ఇదైతే ఎగిరేసి పంపిస్తాను. ఇంక ఇప్పుడైతే రెడీ అవుతుంది. ముందు లేచి అయితే పాప పనులు అయితే చూసుకుంటున్నాను అనమాట. నేను ముగ్గు కూడా వేసేసాను ఇప్పుడే, అంతగా వేయలేదులేండి, చిన్నగా అయితే టీ అయితే తాగి ఇంకా పని కూడా మొదలేసుకుంటానండి నేనైతే.
ఇది కూడా పెట్టేశాను. ఇక్కడ గుడ్లు అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెండు గుడ్లు అయితే, అదే రెండో ఒకటో గుడ్లు అయితే పెట్టి పంపిద్దామని. ఇంకా అన్నమే సరిగా తినరండి, ఇంకా మళ్ళీ కొంచెం వాళ్ళకి ప్రోటీన్ అందాలి కదా, ఇంకా అందుకని అయితే గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను నేనైతే. ఒకటైతే పెట్టి పంపిస్తా. అయితే వ్యాన్ దగ్గరికి అయితే వచ్చాం. వ్యాన్ దగ్గర అయితే కూర్చున్నామండి. ఇంకా వ్యాన్ అయితే రాలేదు. ఇంకా పాపనైతే వ్యాన్ అయితే రోజు నేనే ఎక్కిస్తాను. ఇంక నుంచి ఎక్కించి అయితే వెళ్తాను ఇంటికి. 8:30 అవుతుంది, ఇంకా రాలేదు. హాయ్ చెప్పమా.
Hi friends.
Bye, జాగ్రత్త. పాపను కూడా వ్యాన్ అయితే ఎక్కించి అయితే నేనైతే ఇంక ఇంటికి అయితే వచ్చానండి. ఇంక ఇంట్లో పని కూడా మొత్తం అయితే చేసుకుంటాను. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది అనమాట. Bye friends.